అర్హులైన వారందరికీ వార్డు సభల ద్వారా ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డుదారులను ప్రకటించడం జరుగుతుందని పెద్దపల్లి జిల్లా స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ అరుణశ్రీ తెలిపారు. ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా అర్హుల ఎంపిక ప్రక్రియలో భాగంగా మంగళవారం వివిధ డివిజన్లలో వార్డు సభలను నిర్వహించారు. రామగుండం కార్పొరేషన్ కార్యాలయం వెనుకాల 26వ డివిజన్కు సంబంధించిన ప్రజలతో వార్డు సభ నిర్వహించగా, 31వ డివిజన్లో శివాజీనగర్ ఆ వార్డు ప్రజలకు వార్డు సభ నిర్వహించారు. ఈ సభలో పాల్గొన్న స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ అరుణశ్రీ మాట్లాడుతూ, ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వారి దరఖాస్తులను పరిశీలించి సమగ్ర దర్యాప్తు అనంతరం పూర్తిగా స్థలం, ఇల్లు లేని వారిని గుర్తించి ఇందిరమ్మ ఇళ్లకు ఎంపిక చేయడం జరిగిందని తెలిపారు. అలాగే 2701 మందిని కొత్త రేషన్ కార్డులకు అర్హులుగా గుర్తించడం జరిగిందని తెలిపారు. కొంతమంది రేషన్ కార్డులు ఉన్నా వారి పిల్లల పేర్లు నమోదు కాలేదని, అలాంటి వారి దరఖాస్తులు కూడా పరిశీలించి వారి పేర్లను చేర్చడం జరుగుతుందని వెల్లడించారు. ప్రజాపాలనలో రామగుండం కార్పొరేషన్ పరిధిలో 35,000 దరఖాస్తులు రాగా, పరిశీలన అనంతరం 28,000 దరఖాస్తులు ఆన్లైన్లో అప్లోడ్ చేయడం జరిగిందని, అందులో ఇల్లు లేని వారు 26,750 మంది ఉన్నారని తెలిపారు. ఇప్పటికే కొంతమంది ఇందిరమ్మ ఇళ్లకు సెలెక్ట్ చేయడం జరిగిందని, అర్హతలు ఉండి రానివారు వార్డు సభల ద్వారా మళ్లీ దరఖాస్తు చేసుకుంటే పరిశీలించడం జరుగుతుందని అరుణశ్రీ తెలిపారు.
రామగుండం మున్సిపల్ పరిధిలో ఇంతకుముందు చెప్పినట్టుగా మొత్తంగా 2701 కొత్త రేషన్ కార్డులు వస్తున్నాయి టౌన్ మొత్తంకి. అదేవిధంగా ఇంతకుముందు చెప్పిన లాస్ట్ 10 ఇయర్స్ నుంచి చాలా మంది మీ సేవలో అప్లై చేసి, అంటే ఎగ్జిస్టింగ్ కార్డు ఉంది, కాకపోతే వాళ్ళ పిల్లలు కానీ, ఫ్యామిలీ మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ వైఫ్ కానీ, అవి కొత్తగా మెంబర్స్ యాడ్ అవ్వడం అనేది జరగలేదు. ఆ డేటా మనకి తహసీల్దార్ లాగిన్లో, ఆర్ఐ లాగిన్లో, తర్వాత సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ లాగిన్లో పెండింగ్ ఉండేది. అదంతా కూడా ఇప్పుడు మనకి అప్రూవల్ కోసం లిస్ట్ ఇవ్వడం జరిగింది. అట్లా మనకి 9074 మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మన నెంబర్స్ యాడ్ చేయబోతున్నాం. అది మనం ఇవాళ అప్రూవల్ తీసుకుంటున్నాం గ్రామ వార్డు సభ ద్వారా. అదేవిధంగా కంప్లీట్గా కొత్త రేషన్ కార్డ్స్ 2701 కొత్త రేషన్ కార్డ్స్ తీసుకుంటున్నాం. అదేవిధంగా మళ్ళీ మనకి ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఇంతకుముందు మేయర్ సార్ చెప్పినట్టుగా మొత్తం మనకి అప్లికేషన్స్ 35,000 అప్లికేషన్స్ వచ్చాయి మాకు ప్రజాపాలనలో. అందులో మనం వెరిఫై చేసిన తర్వాత, అంటే కొన్ని మన ప్రియారిటీస్ ఉంటాయి, అంటే వాళ్ళ ఎలిజిబిలిటీ ప్రకారం వాళ్ళకి ల్యాండ్స్, వాళ్ళ ఫోర్ వీలర్, వాళ్ళ ఎంప్లాయ్, ఆ డేటాబేస్ చూసుకొని ఇందిరమ్మ యాప్ ద్వారా మనం ఏదైతే ఎంట్రీ చేసినామో ఆ ఎంట్రీ చేసిన డేటాబేస్ ప్రకారం మనకి స్టేట్లోనే మనకి డేటా ఫిల్టర్ అయ్యి వచ్చింది. దానిలో మనకి 28,540 మెంబర్స్ మనకి ఎలిజిబిలిటీ వచ్చింది రామగుండం కార్పొరేషన్ లిమిట్లో. ఈ ప్లాన్లో మనకి హౌసెస్ ఉన్న వాళ్ళు 1790, హౌస్ సైట్ లేని వాళ్ళు అంటే జాగా కూడా లేదు అలాంటి వాళ్ళు 26,750 మెంబర్స్ ఉన్నారు. వీళ్ళకి మనము ప్రియారిటీ చేసుకుంటూ ఇందిరమ్మ ఇల్లు అనేది బట్ అప్రూవల్ అనేది ఇప్పుడు తీసుకుంటాము, ప్రియారిటీ చేసుకుంటూ అది ప్రాసెస్ చేస్తూ ఉంటారు. దానికి సంబంధించి మా వాడ ముఖ్యంగా దీనికన్నా ముందు ఒకటి గవర్నమెంట్ నుంచి ఇచ్చిన మెసేజ్ మా సూపర్వైజర్ ఒకసారి చదివి వినిపిస్తారు. గవర్నమెంట్ నుంచి ఒక మెసేజ్ ఇవ్వడం జరిగింది మనకు అఫీషియల్ గా. ఈ వాట్సాప్ లో ముందు లిస్ట్ అనౌన్స్ చేసే ముందు వాట్సాప్ లో మెసేజ్ చదివి వినిపిస్తాము.
ఈ కార్యక్రమంలో పెద్దపల్లి జిల్లా అదనపు కలెక్టర్ డివేణు, రామగుండం నగర మేయర్ బంగి అనిల్ కుమార్, తహసీల్దార్ కుమారస్వామి, కార్పొరేటర్లు అడ్డాల స్వరూప రామస్వామి, మహంకాళి స్వామి, ముస్తఫా అధికారులు పాల్గొన్నారు.